ఇక గుంటూరు జిల్లా విషయానికి వస్తే రాజధాని ప్రభావం, సామాజిక సమీకరణాలు ఇక్కడ కీలక పాత్ర పోషించనున్నాయి. ఇక్కడ nara lokesh, నాదెండ్ల మనోహర్, మంత్రి విడదల రజని, మరో మంత్రి అంబటి రాంబాబు, మాజీ మంత్రులు పత్తిపాటి పుల్లారావు, కన్నా లక్ష్మీనారాయణల గెలుపు ఓటములపై సర్వత్రా ఆసక్తి నెలకొనుంది. ఇక నియోజకవర్గాల వారీగా చూసినట్లయితే మంగళగిరి బరిలో టీడీపీ నుంచి nara lokesh పోటీలో ఉండడంతో ఇక్కడ ఫలితంపై ఆసక్తి నెలకొనుంది. గత ఎన్నికల్లో ఓటమి వల్ల లోకేష్ కు సింపతి కొంత కలిసి వస్తుంది. లోకేష్ గెలిస్తే అభివృద్ధి జరుగుతుందన్న భావన కొందరు ఓటర్లో కనిపిస్తోంది. రాజధాని ఎఫెక్ట్ టీడీపీకి ప్లస్ పాయింట్. అదే సమయంలో వైసీపీ కూడా బలంగా ఉంది. ఆ పార్టీ అభ్యర్థి మురుగుడు లావణ్యకి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మిగతా నేతలు సహకరించడం ప్లస్ అవుతుంది. మొత్తంగా ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ కనిపిస్తోంది. టీడీపీకి స్వల్ప మొగ్గు ఉండే అవకాశం ఉంది. ఇక తెనాలిలో జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ బరిలో ఉన్నారు. గతంలో ఇక్కడ చేసిన అభివృద్ధి ఆయనకు కలిసి వచ్చే అంశం. తెనాలి సెగ్మెంట్లో కాపు, కమ్మ సామాజిక వర్గాలు జనసేన కోసం పనిచేస్తున్నాయి. వైసీపీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ కు సౌమ్యుడు అనే ఇమేజ్ కలిసి రానుంది. ఇక్కడ టైట్ ఫైట్ లో ఇద్దరికీ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక రేపల్లిలో వైసీపీ అభ్యర్థి ఈవూరు గణేష్ కు కుటుంబ రాజకీయ నేపథ్యం కలిసొస్తోంది. వివాదరహితుడు కావడం ప్లస్ పాయింట్. అయితే టీడీపీ అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ కి పాజిటివ్ ఇమేజ్ ఉంది. వైసీపీలో గ్రూప్ లో కలిసి రావచ్చు. ఇక్కడ టీడీపీకి ఎడ్జ్ కనిపిస్తుంది. పెదకూరపాడులో టీడీపీ నుంచి భాష్యం ప్రవీణ్, వైసీపీ నుంచి నంబూరు శంకర్రావు బరిలో ఉన్నారు. ఇక్కడ రాజధాని ప్రభావం, ఇతర సామాజిక సమీకరణాల ప్రభావం వలన టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది. తాడికొండలో టీడీపీ నుంచి తెనాలి శ్రవణ్ కుమార్, వైసీపీ నుంచి మేకతోటి సుచరిత పోటీలో ఉన్నారు. ఇక్కడ సైతం రాజధాని ప్రభావంతో పాటు ఎస్సీలు కొందరు వైసీపీకి నెగిటివ్ గా మారడం సుచరితకు మైనస్ అవుతున్నాయి. ఇక్కడ టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది. పొన్నూరులో టీడీపీ నుంచి ధూళిపాల నరేంద్ర, వైసీపీ నుంచి అంబటి మురళీకృష్ణ పోటీ పడుతున్నారు. అభ్యర్థి మార్పు వైసీపీకి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మరోసారి వైసీపీ జెండా ఎగిరే అవకాశాలు ఉన్నాయి. వేమూరులో టీడీపీ నుంచి నక్కా ఆనందబాబు, వైసీపీ నుంచి వరికూటి అశోక్ బాబు రంగంలో ఉన్నారు. ఇక్కడ కూడా వైసీపీ అభ్యర్థిని మార్చినా ప్రభావం ఎక్కువ లేదు. ఇక్కడ ఇద్దరి మధ్య హోరాహోరీ పోరులో ఎవరైనా గెలిచే ఛాన్స్ ఉంది. బాపట్లలో వైసీపీ నుంచి కోన రఘుపతి, వేగేశ్న నరేంద్ర వర్మ పోటీలో ఉన్నారు. వివాదరహితుడు కావడం, అభివృద్ధి చేయడం, అనుభవం వంటి కారణాలు కలిసి వస్తున్న టీడీపీ అభ్యర్థికి ఉన్న క్లీన్ ఇమేజ్, ఇక్కడ పార్టీ బలపడడం వంటి కారణాల వలన, అలాగే ఎమ్మెల్యేపై కొంత వ్యతిరేకత వలన టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది. ఇక ప్రత్తిపాడులో టీడీపీ అభ్యర్థి బూర్ల రామాంజనేయులు, వైసీపీ అభ్యర్థి బాలసాని కిరణ్ కుమార్ మధ్య పోరు సాగుతోంది. ఇక్కడ అభ్యర్థి మార్పు, సామాజిక సమీకరణాలు వైసీపీకి కలిసి రానున్నాయి. ఇక్కడ మరోమారు వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది. గుంటూరు వెస్ట్ లో టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి, వైసీపీ అభ్యర్థి విడదల రజనీ మధ్య ఆసక్తికర పోరు సాగుతుంది. అయితే రజనీ మీద వ్యతిరేకత, టీడీపీ బలపడడం వల్ల గల్లా మాధవి గెలిచే ఛాన్స్ ఉంది. గుంటూరు ఈస్ట్ లో టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్, వైసీపీ అభ్యర్థి నూరి ఫాతిమా మధ్య పోరు రసవత్తరంగా మారింది. అయితే స్థానికంగా వైసీపీ మీద వ్యతిరేకత, సిటీలో టీడీపీకి పెరిగిన బలం టీడీపీకి విజయాన్ని అందించే ఛాన్స్ ఉంది. ఇక చిలకలూరిపేటలో టీడీపీ నుంచి ప్రత్తిపాటి పుల్లారావు, వైసీపీ నుంచి కావడి శివనాగ మనోహర్ నాయుడు రంగంలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఓడిన సానుభూతి, రజనీపై వ్యతిరేకత టీడీపీకి కలిసి రానున్నాయి. అభ్యర్థిని మార్చిన వైసీపీకి పెద్దగా ప్రయోజనం లేదు. ఇక్కడ టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది. నరసరావుపేటలో టీడీపీ నుంచి చదలవాడ అరవిందబాబు, వైసీపీ నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోటీ పడుతున్నారు. ఇద్దరు డాక్టర్ల మధ్య పోరు రసవత్తరంగా మారనుంది. అయితే ఇక్కడ వైసీపీకి ఉన్న బలం, ఎమ్మెల్యే పట్ల ఉన్న సానుకూలతలతో మరోసారి వైసీపీ విజయం సాధించే ఛాన్స్ ఉంది. సత్తెనపల్లిలో టీడీపీ నుంచి కన్నా లక్ష్మీనారాయణ, వైసీపీ నుంచి మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే అంబటి రాంబాబు రంగంలో ఉన్నారు. ఇక్కడ ఇద్దరి మధ్య హోరాహోరీ ఫైట్ సాగే ఛాన్స్ ఉంది. వైసీపీ వైపు స్వల్ప మొగ్గు కనిపిస్తుంది. వినుకొండలో వైసీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు, టీడీపీ నుంచి గోనుగుంట్ల వెంకట సీతారామాంజనేయులు రంగంలో ఉన్నారు. ఇక్కడ మరోసారి వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మనాయుడు ఇమేజ్, వైసీపీ బలం కలిసి రానున్నాయి. ఇక గురజాలలో టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు, వైసీపీ నుంచి కాసు మహేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. గత ఐదేళ్లుగా చేసిన అభివృద్ధి, సామాజిక సమీకరణాలు వైసీపీకి మరోసారి కలిసి రానున్నాయి. ఇక చివరిగా మాచర్లలో టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి, వైసీపీ నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోటీ పడుతున్నారు. ఇక ఇక్కడ గెలుపు కోసం టీడీపీ గట్టిగానే కష్టపడుతోంది. అయితే పిన్నెల్లి ఇమేజ్, అభివృద్ధి, సామాజిక లెక్కలు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. దీంతో మరోసారి వైసీపీ పాగా వేసే అవకాశం కనిపిస్తోంది. మొత్తంగా ఇక్కడ పదిహేడు స్థానాల్లో నాలుగు స్థానాల్లో వైసీపీ ఖచ్చితంగా గెలవనుంది. ఆరు స్థానాల్లో టీడీపీ గెలవనుంది. హోరాహోరీ పోరులో మూడు స్థానాలు వైసీపీకి సానుకూలంగా ఉన్నాయి. అలాగే టఫ్ ఫైట్ లో ఒక స్థానం టీడీపీకి అనుకూలంగా ఉంది. ఇక మూడు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంది. అక్కడ ఇరు పార్టీలకి గెలుపు అవకాశాలు ఉన్నాయి.